అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న మా అమ్మ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, మా నాన్న నా కోసం ఒక పెద్ద పనసకాయ కట్ చేశాడని చెప్పాను కదా. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి.
పోతే
చాలా మంది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ ఏం పని చేస్తారని చెప్పుకునేదానికి భలే మొహమాట పడిపోతుంటారు. మా అమ్మ మా నాన్న విషయానికి వస్తే మా అమ్మ మా నాన్న ఇద్దరు కూలి పని చేసుకునే వాళ్ళు అనమాట.
పోతారు
అంతకుముందు మా నాన్న వాళ్ళ తాతలు వాళ్ళంతా వ్యాపారాలు చేసేవాళ్ళండి. కూడబెట్టిన ఆస్తి, తాత ముత్తాతలు కూడబెట్టిన ఆస్తి ఖర్చు పెట్టేదానికి ముందుంటారు మన వాళ్ళు. అలా కాకుండా కష్టపడి సంపాదించుకుని తినేదే చెప్పుకునేదానికి ఎందుకండి ఇబ్బంది? మా నాన్న విషయానికి వస్తే మా నాన్న చిన్నప్పుడు అంతా ఒక రేంజ్ లో ఉండింది, కానీ ఇప్పుడైతే ఇలా అయిపోయింది అనమాట. మా నాన్న మా అమ్మ ఇద్దరు కూలి పని చేసుకొని కష్టపడి సంపాదించి మా ముగ్గురికి పెళ్లిళ్ళు చేసి పంపించారనమాట. కొంతమంది పిల్లలు తెచ్చిన కట్నాలతో, పిల్లలు సంపాదించిన డబ్బుతో బాగా ఆస్వాదిస్తూ మేమే సంపాదించినట్టు బిల్డప్లు నొక్కుతారు. అలాంటి అవసరమా చెప్పండి? అవన్నీ ఎందుకు? మా నాన్న నేను అడగంగానే పనసకాయ అయితే కోసిచ్చి ఒక హాఫ్ కేజీ అయితే పనసతోనలు అయితే మా కోసం తీసిచ్చాడనమాట. మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి తల్లిదండ్రులు కూడా ఉండరు, ఎంతో డబ్బు ఉంటది, ఆస్తి ఉంటది, అనుభవించేదానికి ఉంటది, కానీ తల్లిదండ్రులు పక్కన ఉండరు. అలాంటి వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా అదృష్టవంతులు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బాయ్.